Hi friends, welcome back to my channel. ఎంతో రుచికరమైన మిర్చి ఫ్రై. వేడివేడి అన్నంలోకి ఈ మిర్చి ఫ్రైని పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు కూడా ఇది ఇలా తింటే కూడా చాలా రుచిగా ఉంటుంది నోరు. ముందుగా కొన్ని మిర్చీలు తీసుకోండి, అవి లావుపాటిగా ఉండాలి. దాంట్లో మధ్యలో కట్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధానంగా గింజలు ఉంటాయి కదండి, అవన్నీ ఇలా మనం గోరుతో కానీ నైఫ్తో కానీ తీసేసుకోవచ్చు, తీసేసుకోవాలి. అయితే కొంచెం కారం టే కారం అనేది ఎక్కువగా రాదు ఈ గింజలు తీసేయడం వల్ల. ఇవన్నిటిని గింజలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి కొన్ని మెంతులు, నువ్వులు వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఆవాలు వేసేసి ఇలా రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మిర్చీలని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. దాంట్లో రెండు వెల్లుల్లి కచ్చపచ్చ దంచేసుకొని వేసేసుకోవాలి. దాంట్లోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ అంతా వేసేసి దాంట్లో కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు, కారం, రెండు టేబుల్ స్పూన్ల ధనియా పొడి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్ కలర్ వచ్చే వరకు, ఎక్కువగా మాడనివ్వకూడదు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా నిదానంగా దాని లోపల పట్టుకునే విధానంగా కలుపుకోవాలి. మిర్చికి అనేది ఆ ఫ్లేవర్ అంతా పట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉంటుంది కదా ఈ మెథడ్. రెసిపీ ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లల నుండి పెద్దల వరకు. రెండు ముద్దలు కాదు, పది ముద్దలైనా తినొచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.